Hello all, welcome to my channel Vidya Vedika. మనం నిన్న థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఫస్ట్ 3 లెసన్స్ వివరంగా ఏం చదవాలో తెలుసుకున్నాం. ఈరోజు దాని కంటిన్యూషన్ చూద్దాం. ఫోర్త్ లెసన్ వచ్చేసి నా బాల్యం. నా బాల్యం అనేది ప్రక్రియ ఆత్మకథ. దాని ఇతివృత్తం ఏంటంటే కళలు. ఈ పాఠంలో బుర్రకథ పితామహుడైన నాజర్ యొక్క బాల్యం గురించి వివరించడం జరిగింది. నాజర్ పొన్నకల్లులో జన్మించారు. అయితే అతను పుట్టగానే వాళ్ళ గారపాడు తాతయ్య అబ్దుల్ అజీజ్ అని పిలిచారంట. కానీ వాళ్ళ నాన్నగారికి ఆ పేరు నచ్చక నాజర్ అని ఆయన పిలవాలని అనుకున్నారంట. సో గారపాడులో ఉన్న మామలు అత్తలు ఆయన్ని అబ్దుల్ అజీజ్ అని పిలిస్తే, పొన్నుకల్లులో ఉన్న పెదనాన్నలు, చిన్నాన్నలు, అమ్మలు, అక్కలు నాజర్ అని పిలుస్తూ ఉండేవారంట. నాజర్ గారు చిన్నప్పటి నుంచి తన నోటుకొచ్చిన పాటలు పాడుకుంటూ ఉండేవారంట. నేనే బ్రాహ్మణురా పామరులారా ఓ జనులారా నేనే బ్రాహ్మణురా అని కూనిరాగాలు తీస్తూ ఉండేవారంట. సో వాళ్ళ నాన్నగారు నాజర్ని కొత్త బట్టలు అన్నీ కుట్టించి బడిలో వేశారంట, చదువే మూడో నేత్రం అని చెప్పి. నెక్స్ట్ ఇక్కడ నాజర్కి ఖాదర్ అనే ఒక వ్యక్తి హార్మోనిస్ట్ అనమాట. ఆయన చదువు సంగీతం నేర్పించారంట. మస్తాన్ అంటే నాజర్ వాళ్ళ నాన్నగారు అనమాట. సో ఆ సంగీతం నేర్పించేటప్పుడు గోగు పుల్లతో గొట్టంతో నీళ్ళ చెంబులో ఊదిస్తూ శృతి గుక్క నేర్పించేవారంట. నెక్స్ట్ ఒకసారి పాఠశాల వార్షికోత్సవం వస్తే అందులో ద్రోణ విజయం అనే నాటకం ఆడారంట. నాజర్ అందులో ద్రోణాచార్యునిగా పాత్ర వేసి అందరినీ మెప్పిస్తే ఆయనకి ఒక 5 రూపాయల పుస్తకము, 5 రూపాయలు బహుమతిగా ఇవ్వడం జరిగిందంట. సో ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే నాజర్ తండ్రి గారి పేరు మస్తాన్, ఖాదర్ అనే ఆయన హార్మోనిస్ట్ అనమాట. ఆయన సంగీతం చదువు నాజర్కి నేర్పించారు. నెక్స్ట్ నాజర్ యొక్క జీవిత విశేషాలు చూస్తే నాజర్ గుంటూరు జిల్లా పొన్నకల్లు గ్రామంలో 1920 ఫిబ్రవరి 5న జన్మించారు. ఆయన తండ్రి షేక్ మస్తాన్, తల్లి బీనాబీ. నెక్స్ట్ ఈయన బుర్రకథ పితామహుడిని మనకందరికీ తెలుసు కదా. ఆయన పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, బెంగాల్ కరువు మొదలైన ఇతివృత్తాలతో సమకాలీన అంశాలన్నీ జత చేసి నాజర్ బుర్రకథలు వేసేవారంట. నాజర్ చేసిన కృషికి భారత ప్రభుత్వం 1986లో ఈయనకి పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. నాజర్ 1997 ఫిబ్రవరి 22న మరణించారు. ఈ విషయాలన్నీ ఒకసారి చదివి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఇందులో అర్థాలలో కొంచెం కష్టంగా అనిపించేవి ఏంటంటే ఆరుగాలం అంటే ఏడాది అంతా, గుంజ అంటే రాట అని అర్థం. నెక్స్ట్ షేక్ నాజర్ తన జీవిత కథను తానే చెప్పుకున్నట్లుగా అంగడాల రమణమూర్తి అక్షరీకరించారు. అంటే నాజర్ యొక్క స్వీయ చరిత్ర పేరు పింజారి, కానీ దానిని అక్షరీకరించింది మాత్రం అంగడాల రమణమూర్తి. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. నెక్స్ట్ మనకి ఇదే పాఠంలో ఇక్కడ కొండపల్లి కొయ్య బొమ్మల గురించి ఇచ్చారు. కొండపల్లి కొయ్య బొమ్మను పొనికి కర్రతో తయారు చేస్తారంట. కొండపల్లి కొయ్య బొమ్మలు చేసే వాళ్ళ పూర్వీకులు రాజస్థాన్ నుంచి మన రాష్ట్రం వచ్చారంట. వాళ్ళు కృష్ణా జిల్లా కొండపల్లిలో స్థిరపడిపోయారంట. సో కొండపల్లి కొయ్య బొమ్మల గురించి తెలుసుకోండి. చూడండి, అవి ఏనుగు బొమ్మల్లాగా, అలాగే నెక్స్ట్ తాటి చెట్టు, దశావతారం మొదలైన బొమ్మలు ఉంటాయి కొండపల్లి బొమ్మలు. నెక్స్ట్ మనం చదవాల్సిన విషయాలు ఏంటంటే ఇక్కడ చూడండి, పలు ప్రాంతాల్లో గుంజను ఏమంటారు? గుంజను రాట, నిట్టాడు, స్తంభం అని కూడా అంటారనమాట. అంటే గుంజ అంటే రాట, స్తంభం, నిట్టాడు. నెక్స్ట్ ఇక్కడ ప్రశ్నార్థకం అంటే క్వశ్చన్ మార్క్, ప్రశ్నార్థక వాక్యాలు చివరిలో ప్రశ్న గుర్తుంటుంది. నెక్స్ట్ ఆశ్చర్యార్థకము, ఈ గుర్తుంటుంది ఆశ్చర్యార్థకం అంటే. నెక్స్ట్ ఈ మాసు పాట బంగారు పాపాయి. ఈ బంగారు పాపాయి ఎవరు రచించారంటే మంచాల జగన్నాథరావు. ఈయన ప్రసిద్ధ వాగ్గేయకారులు, అంటే కృతులకు స్వర రచన చేశారు. నెక్స్ట్ ఈ మాసపు కథ బంగారు మొలక. ఈ కథ ఏంటంటే ఒక ముసలాయన ఒక మామిడి మొక్క నాటుతూ ఉంటే రాజుగారు చూసి, నువ్వు ఈ వయసులో ఈ మొక్క నాటుతున్నావు, దీని ఫలాలు నువ్వు ఎప్పుడు తింటావంటే, నేను కాకపోతే తర్వాత తరం వాళ్ళైనా తింటారు కదా అని చెప్తే ఆ సమాధానం నచ్చి ఆయనకి ఒక 25 బంగారు నాణాలు ఇచ్చారు. అప్పుడు ఆ ముసలివాడు అంటారు, ఈరోజే ఈ చెట్టు బంగారు నాణాలు కాసిందని. సో అందుకే బంగారు మొలక ఈ కథ. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ వచ్చేసి పొడుపు విడుపు. ఇది సంభాషణ ప్రక్రియ. దీని ఇతివృత్తం ఏంటంటే భాషాభిరుచి, అంటే భాష పైన అభిరుచి పెంచడానికి. ఈ లెసన్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన క్యారెక్టర్స్ ఏంటంటే గిరి, సూరి, వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. గిరి అన్నయ్య, సూరి తమ్ముడు. నెక్స్ట్ సీతి, వెంకి, వీళ్ళు వేసవి సెలవుల్లో వాళ్ళ మామగారు ఊరు వెళ్తారనమాట. అక్కడ సూరి అన్నయ్య గిరి చందమామ కథలు చదువుకుంటుంటే సూరి, సీతి, వెంకి వీళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఇది. ఇందులో పొడుపు కథలను ఇంట్రడ్యూస్ చేశారనమాట. తీసే కొద్దీ పెరిగేదేమిటి ఏంటంటే గొయ్యి. నెక్స్ట్ వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము ఏంటంటే ముగ్గులు. నెక్స్ట్ 100 చిలకలకు ఒకటే ముక్కు అంటే పళ్ళగుత్తి. పచ్చ చొక్కావాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు, అరటిపండు.
నెక్స్ట్ ఇంట్లో కలి ఒంట్లో కలి ఏంటంటే ఇంట్లో కలి రోకలి, ఒంట్లో కలి ఆకలి. నెక్స్ట్ గొలుసుకట్ట ఆట అంటే చూడండి, ఏ ఊరు పాలేరు, ఏ పాలు మేకపాలు, ఇలాంటి ఆటని గొలుసుకట్ట ఆట అంటారు. నెక్స్ట్ మనం ఈ పొడుపు విడుపు అనే కథను రాసింది ఎవరంటే చింతా దీక్షితులు. నెక్స్ట్ ఈ చింతా దీక్షితులు అనే రచయిత గిరిజన సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత. ఈయన రచనలు ఏకాదశి, శబరి, లక్కపిడతలు, వటీరావు కథలు మొదలైనవి ఈయన రచనలు. చింతా దీక్షితులు గల రచనలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గిరిజనుల సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత అంట చింతా దీక్షితులు. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం ఇందులోనే కొన్ని పొడుపు కథలు ఇచ్చారు, ఇవన్నీ మనకు తెలిసినవే. నెక్స్ట్ మనకి ఇక్కడే ద్విత్వాక్షరాలు ఉన్న పదాలు పరిచయం చేయడం జరిగింది. అంటే ద్విత్వాక్షర పదాలంటే ఒక అక్షరం కింద అదే అక్షరం తాలూకా ఒత్తు ఉంటుందన్నమాట. వాటిని ద్విత్వాక్షర పదాలు అంటారు. నెక్స్ట్ ప్రాస పదాలు అంటే ఒకేలాగా పలికేవి, గెలుపు, తెలుపు మొదలైనవి. నెక్స్ట్ మనం ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు, ఈ మాసపు పాట చందమామ. ఆ పాట ఎవరు రచించారంటే నండూరి రామ్మోహన్ రావు. ఈయన కవి, అనువాదకులు. నెక్స్ట్ ఈయన రచించిన బాలగేయాల సంపుటి హరివిల్లు. ఈయన ఇతర రచనలు చూస్తే నరావతారం, విశ్వరూపం, విశ్వదర్శనం, అక్షరయాత్ర మొదలైనవి. వాటితో పాటు మార్క్ ట్వెయిన్ రచించిన టామ్ సాయర్, హకెల్ బెరిఫిన్ వంటి వాటిని కూడా అనువదించారు. నెక్స్ట్ ఈ మాసపు కథ వికట కవి. వికట కవి అంటే ఎవరో తెలుసు కదా మనకి, తెనాలి రామకృష్ణుడు. ఇది తెనాలి రామకృష్ణుడి కథ నుంచి తీసుకున్నారు. ఈయన కృష్ణా తీరంలో గార్లపాడు అనే గ్రామంలో రామయ్య మరియు లక్ష్మమ్మ దంపతులకి జన్మించారు. అయితే ఈయనని వాళ్ళ మామ తెనాలికి తీసుకువచ్చి అక్కడ బడిలో వేశారు. అయితే ఒకసారి తెనాలి రామకృష్ణుడు కాళికాదేవికి తపస్సు చేస్తూ ఉండగా ఆమె ప్రత్యక్షమై నీకు పాలు కావాలా పెరుగు కావాలా తీసుకోమంటే, పాలు తాగితే పండితుడు అవుతావు, పెరుగు తాగితే ఐశ్వర్యవంతుడు అవుతావు అని చెప్పి తీసుకోమంటే రెండింటినీ రుచి చూస్తారనమాట. సో అప్పుడు అమ్మవారు కోపగించి వికటకవి పో అంటుందన్నమాట. సో రామకృష్ణుడు అష్టదిగ్గజాల్లో ఒక కవి. ఆయన గొప్ప కావ్యాలు కూడా రాశారు. అతన్ని రామలింగడని కూడా అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ వచ్చేసి మేమే మేకపిల్ల. దీని యొక్క ఇతివృత్తము పరస్పర సహకారం, అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం. దీని ప్రక్రియ కథ, అంటే కథ రూపంలో ఉంటుంది. ఈ కథ ఏంటంటే ఒక మేకపిల్లకు 4 పిల్లలు ఉంటాయి. అందులో నాలుగో దాని పేరు మేమే. అయితే దానికి ఢిల్లీ రాజులను చూడాలనే కోరిక పుడుతుంది. అది వెళ్ళే మార్గంలో ఒకసారి ఏరు, అలాగే అగ్గి, అలాగే ఒక చెట్టు హెల్ప్ అడుగుతాయి, సహాయం అడుగుతాయి. కానీ సహాయం చేయకుండా అట్లే పోతుంది. అప్పుడు ఢిల్లీలో ఒక మనిషి ఎదురవుతాడు తనకి. తను ఢిల్లీ రాజుని చూపిస్తానని తనకి తీసుకెళ్ళి వంటగదిలోకి తీసుకెళ్ళి చంపాలని ఏం చేస్తాడంటే ఒక కుండలో నీరు వేసి ఆ నీటిలో ఈ మేకపిల్లని వేసేస్తాడు. పెద్ద కాగులో, కాగు అంటే ఒక కుండ అని అర్థం. అయితే అప్పుడు మేకపిల్ల నీళ్ళని అగ్గిని హెల్ప్ అడుగుతుంది. లాస్ట్కి తనకి గాలి సహాయం చేసి బయటపడేలా చేస్తుంది. అప్పుడు అనుకుంటుంది, అమ్మ మాట వింటాను అనుకుంటూ పాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. దీని అర్థం ఏంటంటే మనం ఒకరికి సహాయం చేస్తే మనకు కూడా సహాయం చేస్తారు అని, పరస్పరం ఒకరికొకరు సహాయం చేసుకోవాలని. దీనిలో ఉన్న అర్థాలు చూడండి. వాలకం అంటే తీరు, కాగు అంటే పెద్ద బిందె అని అర్థం. నెక్స్ట్ మనకి ఈ మేమే మేకపిల్ల అనేది చందమామ కథల్లోంచి తీసుకున్నారు. చందమామ కథలను 1949లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల రచించారు. ఈ బిట్ టెట్లో అడిగారండి, చందమామ కథలు ఎవరు రచించారని. ఆర్ శకుంతల, ఆవిడది బాపట్ల, 1949లో రచించారు. నెక్స్ట్ మనం చదవాల్సిన విషయాలు ఇక్కడ చూడండి. భ్రమక పదాలు అంటే వికట కవి ఎటువైపు నుంచి చదివినా ఒకేలాగా ఉండే పదాలని భ్రమక పదాలు అంటారు. నెక్స్ట్ సర్వనామాలు. నామవాచకాలకి బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారు. నామవాచకాలు అంటే ఏంటి? పేర్లను తెలియజేసేవి. ఆ నామవాచకాలకు బదులుగా వాడేవి అంటే ఏంటి? అతడు, ఆమె, అది, మేము, నేను, వారు మొదలైనవి సర్వనామాలు. చూడండి కిందన కూడా ఇచ్చారు, నేను, నీవు, వాడు, ఆమె, వీడు. అలా మనం నామవాచకానికి బదులుగా ఏదైతే వాడతామో అదే సర్వనామము. నెక్స్ట్ ఈ మాసపు పాట వచ్చేసి తెలుగు తోట. ఈ తెలుగు తోటని రచించింది కందుకూరి రామభద్రరావు. కందుకూరి రామభద్రరావు కవి, విద్యావేత్త. ఈయన ఇతర రచనలు లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి. కందుకూరి రామభద్రరావు, లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి.
నెక్స్ట్ మనకి ఈ మాసపు కథ మేకపోతు గాంభీర్యం. ఈ కథలో ఏంటంటే ఒక మేక మంద నుంచి తప్పిపోయి ఒక సింహం గుహలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు అది భయపడకుండా సింహం పైనే తిరిగి గాంభీర్యంగా మాట్లాడుతుంది. సో సింహం భయపడి పారిపోతుంది. ఇదే ఈ కథ యొక్క అర్థం. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏం లేవు. ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు. అంటే ధైర్యంగా మేక అలా ఉపాయంతో సింహం నుంచి తనను తాను కాపాడుకుందని. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you all.